మన ఆహ్వానం మేరకు వారి ప్రాంతం వచ్చి మన యొక్క గ్రామాన్ని ప్రేమించి గ్రామానికి భోజనాలు, వస్త్రాలు వారు మరి ప్రాంత ప్రజలకు ఇస్తున్నందుకు నా హృదయపూర్వకంగా వందనాలు పాస్టర్ గారికి తెలియపరుస్తున్నాను.
మరి వేదిక మీద ఉన్నటువంటి దైవజనులకు, చేరొచ్చినటువంటి మరి సేవకులకు, మరి ప్రాంతంలో ఉన్నటువంటి మరి ప్రెసిడెంట్ అమ్మగారికి, చేరొచ్చిన మీ అందరికి కూడా ప్రభువైన యేసుక్రీస్తు నామములో దేవుని బిడ్డలారా అందరికీ నిండా వందనాలు. అయ్యగారికి కూడా మరి మరొకసారి వందనాలు తెలియజేస్తున్నాం.
చెరలో దుఃఖము కలగినను, సీకు చింతలు కలిగినను, చెరలో దుఃఖము కలిగినను, కనురే పావలే కాపాడి యేసే నడిపించెను.
ఇక సంబరమే సంతోషమే లోకరక్షణ ఆర్భాటమే, లోకరక్షణ ఆర్భాటమే. Happy happy Christmas, merry merry Christmas, happy happy Christmas, merry merry Christmas.
ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, ఓ ప్రభువా, నీవే నా మంచి కాపరివి, నీవే నా మంచి కాపరివి.
రాజుల రాజు రారాజు బెత్లెహేములో పుట్టెను. రాజుల రాజు యేసురాజు బెత్లెహేములో పుట్టెను. ప్రతి గుండెలో ప్రతి వీధిలో భూలోకమంత సందడి. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త అద్వితీయ దేవుడు నిత్యుడగు తండ్రి. ఆశ్చర్యకరుడు ఆలోచనకర్త అద్వితీయ దేవుడు నిత్యుడగు తండ్రి. సమాధానాధిపతి ఇమ్మానుయేలు, సమాధానాధిపతి ఇమ్మానుయేలు, పశుల పాకలో మనకై జన్మించెను, పశుల పాకలో మనకై జన్మించెను. ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన, ఆరాధన స్తుతి ఆరాధన.
మా ఊరు శ్రీపతిరావుపేట.
నా భర్త అయితే భయంకరమైన తాగుతుండే. అసలు తాగడం అంటే తాగి పది మందిని స్నేహితులను పెట్టుకొని తాగుతుండే. మాకు కుటుంబంలో శాంతి సమాధానం లేకుంటుండే. ఎప్పుడు భార్య భర్త నేను గొడవ పడుతుంటిని, ఎప్పుడు తాగొచ్చుంటావు అని ఇద్దరం సమాధానం లేక ఉంటుండే. మేము కూడా తల్లులం పిల్లలం ఎప్పుడు ఎప్పుడు తాగుతుంటాడు అని అట్ట కొంచెం బాధతో పిల్లలతో కూడా ఉంటుంటే ఇంట్లో. అసలు మా కుటుంబంలో శాంతి సమాధానమే లేకుంటుండే. ఎప్పటికైతే మేము జెరూసలేం మినిస్ట్రీకి పోయినామో మూడు పగులు మూడు రాత్రులు ఉపవాసాలు ఉండి ప్రతి పాపము దేవుడు పైన రక్తంతో కడిగి ప్రతి పాపము క్షమించి మాకు ఎస్తేరు అని పేరు ఇచ్చినాడు. ఇప్పుడు కుటుంబం అంతా ఆయన సన్నిధిలో గడిపే భాగ్యాన్ని మాకు ఇచ్చినాడు. అసలు ఆడ ప్రతి పాపం ఒప్పుకోని క్రమంలో ఇప్పుడు నేను నా భర్తలను తిరిగిన నా భర్తను ఒక కూతురులాగా చూసుకుంటున్నాడు. మా కుటుంబంలో శాంతి సమాధానం ఇచ్చిన దేవునికి మహిమ కలుగును గాక. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించును గాక.
నేను పెద్ద తాగుతును, ఘోర పాపిని. నేను సారాయి జాలక, కోటలు జాలక, బంగ్యాగుడికి నమ్ములక తిన్నా. నేను రక్షణ తీసుకున్నా. తర్వాత దేవుడు యాకోబు అని పేరిచ్చినాడు. దేవదూతలు పైకి ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతున్నారు. యాకోబు తల కింద రాయి కనిపించింది. దేవతలు దేవదూతలు పైన రాజు కూకున్నాడు. దేవదూతలు కిందికి పైకి ఎక్కుతూ దిగుతూ ఎక్కుతూ దిగుతూ అలాంటి దర్శనం కనిపించింది నాకు. దేవుడు దేవుడు నన్ను ఇంతవరకు ఏ పాపం పని చేయకుండా నిలబెట్టుకున్నాడు. ఆయన పని చేసుకుంటా, ఆయన పరిచయం చేసుకుని ఆయన పరిచయంలో ఉండా నేను. దేవునికి స్తోత్రం.
నిజంగా బీదల మధ్యకు ఎవరైతే సువార్త చేయడానికి వస్తారో వారిని దేవుడు నిజంగా అభిషేకింపబడిన వారు వాళ్ళు. Praise the Lord. అందరూ ఎక్కడెక్కడో చూసుకుంటారు, కానీ బీదల మధ్యకు వచ్చేది ఆత్మచేత అభిషేకింపబడిన వారే. ప్రభువు కూడా నన్ను సేవకు పిలిచినప్పుడు దేవుడు నాకు ఈ వాగ్దానంతోనే, ఈ వాక్యంతోనే మాట్లాడినాడు. కాబట్టి మీ మధ్యకు మరి సువార్త ప్రకటించడానికి మాకు కూడా దేవుడిచ్చిన భాగ్యం, కృపా భాగ్యం. ప్రియా దేవుని బిడ్డలారా, రక్షకుడు అంటే దేంట్లో నుండి రక్షిస్తాడు? పాపాలలో నుండి రక్షించడానికి యేసయ్య ఈ లోకంలో ఒక కన్యక గర్భములో పుట్టాడు. లోక రక్షకుడైన ప్రభు పుట్టినప్పుడు ఈ భూమి మీద స్థలమే లేదు. బైబిల్ ఏమని రాయబడిందంటే సత్రములో ఆయనకు స్థలము లేదు. ఈ లోకం పాపముతో నిండిపోయింది. దేవుని బిడ్డలారా, అయితే పాపముల నుంచి విడిపించి పరలోక రాజ్యం తీసుకొని పోవడానికి యేసయ్య ఈ లోకంలో పుట్టినప్పుడు స్థలం లేదు.
అయితే ఇప్పుడు స్థలం ఎక్కడ ఇయ్యాల యేసయ్య కంటే? మన హృదయములో ఇయ్యాల. యేసు ప్రభు మనందరి పాపల నుంచి విడిపించడానికి వచ్చినాడు. యేసయ్య నేను పాపిని, అయ్యా నీ రక్తంతో నన్ను కడుగని మన నోటితో ఒప్పుకోవాలా. ఒప్పుకుంటే మన క్షమాపణ కలుగుతుంది, మన కుటుంబానికి ఆశీర్వాదం కలుగుతుంది. భర్త మారు మనసు పొందుతాడు, భార్య మారు మనసు పొందుతుంది, పిల్లలకు కూడా దేవుడు ఆశీర్వాదిస్తాడు. మీ పిల్లల్ని గొప్పగా ఆయన దీవిస్తాడు. అంతేకాదండి, మనకు దేవుడు తన రాజ్యంలో స్థానం ఇస్తాడు. మారు మనసు పొంది బాప్తీసం పొందాలి. దేవుడు ఎందరినో తాగుడు నుండి, పాపాల నుండి, రోగాల నుండి విడిపించాడు. యేసయ్య నమ్మితే స్వస్థత ఇస్తాడు, మంచి ఆరోగ్యం ఇస్తాడు, దురాత్మలు ఎలగొడతాడు. యేసయ్య భూమి మీద ఉన్నప్పుడు ఎన్నో కార్యాలు చేసినాడు. ఇప్పుడు కూడా చాలా మందికి రోగాలు ఉన్న వారిని, దురాత్మలో ఉన్న వారిని, గొడవలు, తాగుడు, పాపాల నుండి విడిపించే దేవుడు మన కొరకు రక్షకుడై పుట్టాడు.
దయాప్రాప్తురాలా, నీకు శుభము. ప్రభువు నీకు తోడై ఉన్నాడు. దేవుని వలన నీవు కృప పొందితివి. ఇదిగో నీవు గర్భము ధరించి ఒక కుమారుని కనెదవు. ఆయనకు యేసు అను పేరు పెట్టుదువు.
నేను పురుషునెరగని దానను, ఇది నాకెలాగు జరుగును?
పరిశుద్ధాత్మ నీ మీదికి వచ్చును, సర్వోన్నతుని శక్తి నిన్ను కమ్ముకొనును. కనుక పుట్టబోవు శిశువు పరిశుద్ధుడై దేవుని కుమారుడనబడును.
యోసేపు లేడు వదినా, మన యోసేపు.
అవునదినా.
యోసేపు భార్య మరియమ్మ పెళ్లి కాకముందే గర్భం దాల్చిందంట వదినా.
అవునా?
అవును వదినా,
ఉమ్. వివాహం కాకముందే గర్భవతి అయిందా?
అవును వదినా.
అవును.
అయినా వదినా మనకెందుకులే, చేసుకపోయితోడు యోసేపు ఉన్నారు, మరియమ్మ ఉంది. అయినా వదినా మనకెందుకులే.
మరియా గర్భవతి అయిందా? ఇది ఎలాగూ సాధ్యం? ఎలాగైనా సరే మరియను విడిచిపెట్టాల్సిందే.
దావీదు కుమారుడైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము. ఆమె గర్భం ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
అయ్యో ప్రభువా, అయ్యా నన్ను క్షమించు నాయన. అయ్యా మరియా, అయ్యా పరిశుద్ధాత్మ ద్వారా గర్భం ధరించని తెలియక నాయన, అయ్యా రహస్యంగా మరియను విడనాడని అనుకున్నాను ప్రభువా. అయ్యో ప్రభువా, తప్పని క్షమించు నాయన. అయ్యా ఇప్పుడే వెళ్ళి నాయన, అయ్యా మరియను చేర్చుకుంటానయ్యా.
అందరూ వినండహో, సర్వలోకమునకు ప్రజాసంఖ్య వ్రాయవలెనని కైసరు ఔగుస్తు వలన ఆజ్ఞాయనహో. అందరూ ఆ పట్టణంలో వ్రాయబడుటకు తమ తమ గ్రామానికి వెళ్ళవలసినదిగా రాజాజ్ఞాయనహో.
ఎంత దీనాతి దీనము, ఎంత దీనాతి దీనము ఓ యేసయ్యా.
ఎవరయ్యా, ఎవరు మీరు?
అయ్యా నిండు చూడాలయ్యా, గర్భవతి ఒక స్థలం ఉంటే ఇవ్వండి.
లేదు లేదయ్యా, మా ఇంట్లో మాకే స్థలం లేదు. వెళ్ళండి అయ్యా, వెళ్ళండి.
అయ్యా కొంచెం చూడండి.
లేదయ్యా లేదు, వెళ్ళండి వెళ్ళండి వెళ్ళండి.
నిండు చూలాలు మరియమ్మ తల్లి నడవలేక సుడివడి పోయనయ్యా, దిక్కుతోచక ఓ యేసయ్యా పశుల పాకలో ప్రసవించెనయ్యా. ఎంత దీనాతి.
ఎవరయ్యా, ఎవరు ఎవరు?
అమ్మా కొంచెం స్థలం ఉంటే చూడండి అమ్మా.
లేదయ్యా, మా ఇంట్లోనే బంధువులు వచ్చినారు, పశువులు ఉన్నాయి, కోళ్ళు ఉన్నాయి, కుక్కలు ఉన్నాయి.
నిండు చూడాలమ్మా, కొంచెం స్థలం ఇవ్వండి.
లేదయ్యా, లేదు లేదు, మా ఇంట్లోనే గోల గోల ఉంది.
అమ్మ గర్భవతి అయిందమ్మా, మాకు ఇబ్బందిగా ఉంది అమ్మా.
అయ్యా అక్కడ పశువుల కొట్టం ఉందయ్యా, ఇంకా అక్కడికి వెళ్ళండి.
తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి. తూర్పు దేశపు జ్ఞానులము చుక్కను చూచి వచ్చితిమి.
ఎవరయ్యా మీరు? ఎక్కడి నుంచి వచ్చితిరి?
మేము తూర్పు దేశ జ్ఞానులము, రాజుగారిని దర్శించడానికి వచ్చితిమి.
ఎవరక్కడ?
చిత్తం మహారాజా, మిమ్మల్ని దర్శించడానికి తూర్పు దేశపు జ్ఞానులు వచ్చి ఉన్నారు.
వెంటనే వారిని ప్రవేశపెట్టుము.
చిత్తం మహారాజా, తూర్పు దేశపు జ్ఞానులారా, మిమ్మల్ని రాజుగారు ఆహ్వానిస్తున్నారు.
ఆసీనులు కండి. ఎవరు మీరు? ఎచ్చట నుంచి వచ్చితిరి?
మేము తూర్పు దేశపు జ్ఞానము రాజా.
యూదుల రాజుగా పుట్టిన వారిని దర్శింపవచ్చితిమి రాజా.
రాజా, తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రమును చూచి ఆయనను పూజించుటకు వచ్చితిమి రాజా.
ఎవరక్కడ? శాస్త్రులను ప్రవేశపెట్టుము.
చిత్తం మహారాజా.
రాజుగారికి ప్రణామములు.
ఆసీనులు కండి. ఆ శిశువు విషయమై విచారించి ఆ శిశువు ఎక్కడ పుట్టునో తెలియజేయుడి.
బెత్లెహేము ఎఫ్రాతా, యూదావారి కుటుంబంలోని స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇజ్రాయేలు బోవా నిలుండి వచ్చని ప్రవక్త గ్రంథం రాయబడిన మహాచక్రవర్తి.
ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అని వేద గ్రంథాల్లో వ్రాయబడినది మహారాజా.
కన్యక గర్భవతి కుమారుని కని అతనికి ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని లేఖనంలో రాయబడినది మహారాజా.
యూదుల రాజు.
అసంభవం!
అయ్యది అసంభవం. అగణితమైన సంయుక్తమైన ఈ ధరణి రమణికి నేను ఏకైక పతినై ఉండగా సకల వినుత ఖచ్చిత కిరీటము నేను ధరించి శత్రు రథ గద భయభీతి లేకుండా పాలిస్తుండగా యూదులకు వేరొక రాజు పుట్టుటయా అసంభవం. అయ్యది అసంభవం. ఎవరక్కడ? సైన్యాధిపతిని ప్రవేశపెట్టుము.
చిత్త మహారాజా. సైన్యాధిపతి.
చిత్త మహారాజా.
సైన్యాధిపతి, బెత్లెహేం దాని సకల ప్రాంతములలో రెండు సంవత్సరం మొదలుకొని ప్రతి మగ శిశువును వధించుటి, ఇదే రాజాజ్ఞ.
చిత్తం మహారాజా. సైన్యములారా సిద్ధం కండి. రెండు సంవత్సరాల మగ పిల్లలను వధించుదాం. ఇది రాజు ఆజ్ఞ.
చలి
పెడుతుందిరా. ఒరే మొబ్బోడా.
రే దయ్యం రే రే దయ్యం భూతం
భూతం రే భూతం రే.
భయపడకుడి, ఇదిగో ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టియున్నాడు. ఈయన ప్రభువైన క్రీస్తు. దానికిదే మీకు ఆనవాలు. ఒక శిశువు పొత్తిగుడ్డలతో చుట్టబడి ఒక తొట్టిలో పండుకొని ఉండుట మీరు చూచెదరు.
నేడు రక్షకుడు
రక్షకుడు పుట్టినంటారు మబ్బోడా.
రక్షకుడు పుట్టినాడంటరా.
మన కోసం రక్షకుడు పుట్టినాడురా.
తీసుకుపోతాను.
నేను రక్షకుని దున్నపాలు తీసుకుపోతా.
రక్షకుడు నేను కంబలు తీసుకువెళ్తాను రోయ్.
లోకానికి రక్షకుడు పుట్టిన యేసయ్య, నీకు నా ప్రణామములు. ఈ బంగారము చిన్ని కానుక నీకు సమర్పిస్తున్నాను.
యూదులకు రాజు పుట్టిన లోకరక్షకుడా, ఈ బోలం నీ కానుక సమర్పిస్తున్నాను నాయనా.
యూదులకు రాజుగా పుట్టిన మెస్సయ్యా, నీకు నా ప్రణామములు. ఈ సామ్రాన్ని నీకు కానుకగా సమర్పిస్తున్నానయ్యా.
రక్షకురా రక్షకురా, నీకు నా కానుక.
రక్షకుడా రక్షకుడా, నీకు కంబలయ్యా.
గొల్లలు జ్ఞానులు ఆనాడు
భయభక్తితో, పిల్లలు పెద్దలు
ఈనాడు
పూజించిరి ప్రేమ దీప్తితో. జయనాదమే భువిలో ప్రతిధ్వనించెను ఆదివిలో. శుభోదయం క్రీస్తు జన్మదినం,
ఇది లోక కళ్యాణం, మేరీ పుణ్యదినం, మేరీ పుణ్యదినం,
ఇది
శుభోదయం క్రీస్తు జన్మదినం, మేరీ పుణ్యదినం,
మేరీ
పుణ్యదినం, మేరీ పుణ్యదినం.
రైట్, ఈ సమయంలో మరి దైవజనులు ప్రార్థన చేస్తారు. అందరి నిమిత్తమై
ప్రైజ్ లార్డ్. ప్రార్థన చేసుకుందాం. మహాగణుడ, మహోన్నతుడ, సర్వశక్తిమంతుడ నాయనా, ఈ యొక్క దినమున ఈ పదిహేడో తారీఖు డిసెంబర్లో మరి యొక్క క్రిస్మస్ సందర్భాన్ని బట్టి Pamulapadu నుండి వచ్చిన రుద్రాపురం రుద్రారం నుండి వచ్చిన దైవ సేవకులు సాంసన్న గారు వారి సతీమణి ఎంతో దాతృత కలిగి బీదలకు సాయం చేయాలని, ఈ సువార్త ప్రకటించడానికి వారికి సాయం చేయడానికి ఈ స్థలంలో మీటింగు ఏర్పాటు చేశారు తండ్రి. ఈ యొక్క మీటింగ్కి వచ్చిన ప్రతి బిడ్డకు రక్షణ సమాధానము దయచేయమని, వారిని కూడా ఇంకా అభిషేకించి నీ ఆత్మతో ఇంకా అనేక మంది మరి ప్రజలకు సువార్త ప్రకటించడం ఆయుష్ ఆరోగ్యం దయచేయమని యేసయ్య పరిశుద్ధమైన నామములో అడిగి స్తుతించి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
మన తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సహవాసము సన్నిధి చేరొచ్చిన ప్రతి బిడ్డకు సదాకాలం త్రియేక దేవుని దీవెనలు, కృప, సమాధానం తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. సమయంలో దేవుని బిడ్డలు అందరికీ రెండు వందనాలు. సమయం ఇచ్చిన దైవజనులకు పెద్దలకు మీ అందరికీ కూడా రెండు వందనములు.